గోకవరం పోలీస్ స్టేషన్ పరిధిలో ఊరి చివర బాపనమ్మ తల్లి ఆలయం వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా రెండు బైకులతో ముగ్గురు వ్యక్తులు బస్తా సంచుల్లో 14 కేజీల గంజాయిని తరలిస్తుండగా పోలీసులకు పట్టుబడ్డారు. గోకవరం పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం ఏర్పాటు చేసి నేరస్తుల వివరాలను నార్త్ జోన్ డిఎస్పీ why Srikanth వెల్లడించారు.
రోజు ఉదయం గోకవరం పోలీస్ స్టేషన్ పరిధిలో గోకవరం ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బంది గోకవరం అవుట్స్కట్స్లో బాపనమ్మ తల్లి గుడి దగ్గర వాహనాలు తనిఖీ చేపట్టారు. ఈ వాహనాలు తనిఖీ చేస్తున్నప్పుడు రెండు బైక్స్లో ఒక ముగ్గురు వ్యక్తులు అనుమానాస్పదంగా రెండు గోను సంచుల్లో కనిపించారనమాట. సో వాళ్ళ దగ్గర నుంచి సుమారు ఒక 14 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. విచారణలో తేలిన అంశాలు ఏంటంటే, వీళ్ళు ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఇంటి ముందు పార్క్ చేసినటువంటి వెహికల్స్ని, ఖరీదైన స్పోర్ట్స్ వెహికల్స్ని దొంగతనం చేసి వీటిని ఏజెన్సీ ఏరియాలో గంజాయి మారకం చేస్తున్నారనమాట. అంటే ఈ బైక్స్ ఇచ్చి గంజాయిని తెచ్చుకుంటూ ఉంటారు. ఇప్పుడు మనకి పట్టుబడిన గంజాయి సుమారు 14 కేజీలు ఉంది. ఈ 14 కేజీల గంజాయిని కూడా వీళ్ళు సొంతంగా వినియోగించుకోవడానికి కొంత, అలానే ఒక వ్యక్తి అబ్స్కాండ్ అయ్యాడు, ఆవుల వంశీ అని, గోకవరం విలేజ్ చెందినవాడు. ఇతని ద్వారా వేరే ప్రాంతాలకు దీన్ని అంటే రిటైల్గా అమ్మకానికి ఇతను చేస్తూ ఉంటాడు అనమాట. సో మనకు పట్టుబడిన ముగ్గురు వ్యక్తుల పేర్లు పాసం కొండలరావు అలియాస్ నాని, ఇతను కామరాజుపేట విలేజ్, గోకవరం మండలం. రెండో వ్యక్తి వాకాడ పవన్ కుమార్, కామరాజుపేట విలేజ్, గోకవరం మండలం. మూడో వ్యక్తి కాకర్ల వెంకట కుమార్ అలియాస్ వెంకట్, ఇతను కూడా కామరాజుపేట విలేజ్, గోకవరం. సో వీళ్ళందరూ కూడా ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో బాగా గంజాయి సేవించడానికి, చెడు వ్యసనాలకు అలవాటైపోయారనమాట. ఆ మత్తులో ఆ గంజాయి అమ్మకాలు, కొనుగోలు జరపాలనే ఉద్దేశంతో చుట్టుపక్కల మనకి తూర్పుగోదావరి జిల్లా, వెస్ట్ గోదావరి, కాకినాడ, ఏలూరు, ఒరిస్సా ప్రాంతాలకు సంబంధించిన బైకులు సుమారు 14 బైకులు, వాళ్ళు ట్రావెల్ చేస్తున్న 2 బైకులు, మొత్తం 16 బైకులు మనం గుర్తించడం జరిగింది. అంతకుముందు దొంగతనం చేసినటువంటి 14 బైకులను కూడా కామరాజుపేట శివారు చెక్ పోస్ట్ ఉన్నటువంటి పైప్ లైన్స్ దగ్గర దాచిపెట్టారనమాట. దాచిపెట్టి వీళ్ళని తీసుకువెళ్ళి ఈ ఆవుల వంశీ అనే అతను, అప్స్కాండింగ్లో ఉన్న ఆవుల వంశీ వీటిని తీసుకువెళ్ళి ఏజెన్సీ ఏరియాలో మారకం చేసి గంజాయిని తీసుకొస్తూ ఉంటారనమాట. ఆ క్రమంలో మనం ఈరోజు 14 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీళ్ళ మీద ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం అలానే ఐపీసీ సెక్షన్స్ ప్రకారం కేసు నమోదు చేయడం జరిగింది. ఫర్దర్గా దర్యాప్తు కూడా కొనసాగిస్తున్నాము.
వీళ్ళపై కేసులు ఏమైనా ఉన్నాయా?
మొత్తం 16 బైకులు ఉన్నాయండి. ఈ 16 బైకులు కూడా తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, కాకినాడ, ఏలూరు, ఒరిస్సా ప్రాంతాల నుంచి వీళ్ళు దొంగతనం చేశామని చెప్పారు. ఆ స్టేషన్ వాళ్ళని సంప్రదించి అక్కడ ఎఫ్ఐఆర్ నమోదైతే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ప్రాపర్ అక్నాలజ్మెంట్స్
ఆల్రెడీ కొన్ని పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్లు ఉన్నాయి.
మన ఏరియాలో కూడా ఉన్నాయండి.
గోకవరం లిమిట్స్లో 4 ఉన్నాయి. రాజానగరంలో 1, ఉండ్రాజవరం 1, తణుకు 2, పెద్దాపురం 1, ఏలూరు 1, ఒరిస్సా 1, రాజమండ్రి 1 టౌన్ 1, ఏజెన్సీ ఏరియా పాలకొల్లు. ఈ జిల్లాల నుంచి వీళ్ళు బైకులు దొంగతనం చేయడం జరిగింది.